నమస్తే, welcome to People T V News. Wanaparthy జిల్లాలో లావుని భూములు, పట్టాలు, పాస్బుక్లు ఉన్న రైతులందరికీ డీసీసీబీ బ్యాంకులు పంట రుణాలు వెంటనే ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీరామ్ డిమాండ్ చేశారు. ఆదివారం వనపర్తి సిపిఐ కార్యాలయంలో మాట్లాడారు. లావుని పట్టా భూములు ఉన్న చాలా మంది రైతులు గతంలో సింగిల్ విండోల ద్వారా పంట రుణాలు తీసుకోగా ప్రభుత్వం ఇటీవల మాఫీ చేసిందన్నారు. మాఫీ అయిన రైతులకు మళ్లీ కొత్త రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించిందన్నారు. కానీ లావుని అసైన్ భూములకు సింగిల్ విండోలలో ఖరీఫ్ పంట రుణాలు ఇవ్వడం జరిగిందన్నారు.
ఏదైతే అసైన్మెంట్ భూమి పట్టాలు ఇచ్చిరో గవర్నమెంట్, దాంట్లకు బ్యాంకుల్లో లోన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రుణమాఫీ సందర్భంగా రుణం తీసుకున్నటువంటి వాళ్ళు, అంటే గతంలో ఏదైతే అసైన్మెంట్ భూమి పట్టాలు ఉన్నాయో వాళ్లకు లోన్ ఇచ్చిండ్రో ఆ లోన్లకు సంబంధించినటువంటి ఈరోజు మాఫీ అయినా మళ్ళీ తిరిగి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అధికారులను అడిగితే గవర్నమెంటు ఆ విధంగా ముందుకు పోమని చెప్పేసి మాకు సజెషన్స్ ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ప్రధానంగా గుర్తించు అంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతకుముందు వాళ్ళైనా ఎవరైనా గుర్తించుకోవాల్సిందంటే అసైన్మెంట్ భూమి పట్టాలు ఇచ్చింది గవర్నమెంట్, లోన్ ఇచ్చింది గవర్నమెంట్, మళ్ళీ వద్దనేది కూడా గవర్నమెంట్. కాబట్టి లోన్ కూడా ఇయ్యనటువంటి భూములు ఆ పట్టాలు ఇచ్చి ఈరోజు ఏదైతే ఈ ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కడు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ప్రధానంగా అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళ భూమి లేనటువంటి వాళ్ళకు కూడా అక్కడ భూమి లేకపోతే ఆ గవర్నమెంట్ భూమిని అసైన్మెంట్ భూములు ఇవన్నీ కూడా పట్టాలు ఇచ్చింది. కాబట్టి ఈ పట్టాల పట్టాలు వృధా కాకుండా ఈరోజు గతంలో ఇచ్చినట్టు అన్ని ఏదైతే అసైన్మెంట్ భూములు వాళ్ళందరికీ కూడా బేషరతుగా ఈ షరతులు అవి పెట్టకుండా లోను ఇవ్వాలి. అట్లా ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు వెంటనే ఆ ప్రాసెస్ గవర్నమెంట్ మొదలు పెట్టాలని.